ॐ श्री वास्तुदेवाय नमः।
హాయ్ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ తరంలో కట్టే ఇంట్లో పిల్లర్లు ఇంటి మూలల కార్నర్లలో పిల్లర్లు కనపడే విధంగా కడతా ఉన్నారు. అది ఎలా కడుతున్నారు, అలా కడితే ఏ ఏ దోషాలు వస్తాయి అంటే కార్నర్లలో పిల్లర్స్ బయటికి చొచ్చుకొని వచ్చినట్లు మనకి అంటే ఈశాన్యంలో కావచ్చు లేదా బెడ్రూముల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఇంటి లోపల ఈ గోడలు దాటి పిల్లర్లు ఇంటి లోపలికి వచ్చినప్పుడు మనకు డయాగ్నల్గా చూసుకుంటే ఏ ఏ కోణాలు తగ్గుతాయి, వాటి నుంచి వచ్చే వాస్తు దోషాలు ఏ విధంగా ఉంటాయనేది మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు కట్టే ఇండ్లలో చాలా దాదాపుగా ఇలా నేను ప్రత్యక్షంగా చూసిన ఉన్నాయని, అవి అపార్ట్మెంట్స్ కావచ్చు లేదా విల్లాస్ కావచ్చు లేదా ఇంకా డూప్లెక్స్ హౌస్ ఏవైనా సరే, ఇప్పుడు ఇదివరకటి పిల్లర్లు లేని కాలంలో మామూలుగా 14 ఇంచుల గోడలు కానీ లేదంటే 16 ఇంచు గోడలు కానీ కట్టి ఎక్కడ పిల్లర్లు ఏవి వచ్చేవి కాదు. కాబట్టి చుట్టూ నాలుగు పక్కల ఈ గోడలు అన్ని కరెక్ట్గా ఉండి ఎక్కడ కూడా ఈ మూలలు అనేది ఇంటి లోపలికి కనిపించే విధంగా లేకుండా ఉండింది. అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండింది కాదు. మనకు ఈ పిల్లర్లు ఎప్పుడైతే మనకు వచ్చాయో ఫస్ట్ ఇంకొకటి ఏం చేసేవారంటే ఈ పిల్లర్లు ఎప్పుడైతే మనకి అంటే ఆ అడుగు పిల్లర్ కానీ లేదా 9 ఇంచుల పిల్లర్ కానీ లేదా అడుగున్నర పిల్లర్ కానీ ఏ పిల్లర్ అయినా సరే ఆ పిల్లర్ ఎంత ఉంటే అంతే గోడలు వచ్చేవండి ఇంతకు ముందు కాలంలో. అంటే దాదాపు 30-40 సంవత్సరాల కిందట ఎక్కడన్నా మనము ఇల్లు చూసినట్లయితే అటువంటి ఇల్లు చూసినట్లయితే ఖచ్చితంగా 14 ఇంచుల గోడలు కానీ 16 ఇంచుల గోడలు కానీ కట్టి పిల్లర్స్ వేసి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు ఎక్కడ కూడా ఏ మూలల్లో కూడా మనకి ఈ విధంగా పిల్లర్లు బయటికి చొచ్చుకొని వచ్చే ఉండేది. అసలు పిల్లర్లు ఈ ఇంటికి పిల్లర్లు ఉన్నాయా లేదా అనేది కూడా తెలిసేది కాదండి. అలా కన్స్ట్రక్షన్ జరిగినవి. కానీ ఇప్పుడు దాదాపు ఒక 30-40 సంవత్సరాల నుంచి ఈ అపార్ట్మెంట్స్ అవి వచ్చేటప్పటికి ఈ ప్లేస్ అడ్జస్ట్మెంట్ కోసము లేదా ఈ వెయిట్ లెస్ కోసం, అంటే ఈ అపార్ట్మెంట్లు కట్టాలన్నప్పుడు పైన పోయే కొద్ది బరువు అవుతుందనే ఒక ఉద్దేశంతో వెయిట్ లెస్ గా ఉండాలనే ఉద్దేశంతో అందరూ ఈ 4 ఇంచ్ వాళ్ళు నిర్మించుకుంటున్నారండి. అవి అవుట్ సైడ్ కావచ్చు, లోపల బెడ్రూమ్ కావచ్చు, కిచెన్ కావచ్చు, ఏవైనా సరే ఈ 4 ఇంచుల వాళ్ళు, ఈ 4 ఇంచ్ వాళ్ళు ఎప్పుడైతే ఈ విధంగా మధ్యలో నిర్మిస్తారో అప్పుడే ఈ పిల్లర్ల యొక్క దోషం అనేది మనకి ఖచ్చితంగా ఏర్పడుతుందండి. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఎక్కడైనా సరే మనం ఇక్కడ బరువు కాదండి చూడాల్సింది, మెయిన్ ఇంటికి వాస్తు చూడాలి. వాస్తు కరెక్ట్ గా ఉన్నప్పుడే మనం ఏదే విధంగా కానీ ఆ ఇంట్లో యోగిస్తే అందరూ బాగుంటారు. కానీ మనకు బరువు ఎక్కువైతుందనో లేదా ఖర్చు ఎక్కువైతుందనో ఈ 4 ఇంచ్ వాల్ పెట్టే దాంట్లో మనము చేజేతులారా ఈ వాస్తుని అనవసరంగా దుష్ఫలితాలకు వచ్చే విధంగా మన ఇల్లు ఇబ్బంది పడే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఈ 4 ఇంచ్ వాల్ కాకోకుండా బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, దేవుని గది కానీ, దేనికైనా సరే మనకు 9 ఇంచ్ పిల్లర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా 9 ఇంచ్ వాల్ కడితేనే ఆ పిల్లర్ గోడ లోపలికి వెళ్తుంది. అప్పుడు మాత్రమే మనకి ఏ కార్నర్ లో కూడా ఈ విధంగా పిల్లర్ బయటికి కనిపించదండి. ఈ విధంగా పిల్లర్ బయటికి కనిపించకుండా కరెక్ట్ గా ఉంటుంది 9 ఇంచ్ వాల్ కట్టినప్పుడు. కాబట్టి నేను చెప్పేది ప్రతి ఒక్కరికి ఈ 4 ఇంచ్ వాల్ కాదండి, ప్రతి ఒక్కరు కూడా 9 ఇంచ్ వాల్ కట్టుకోండి. మన ఇల్లు దృఢంగా ఉంటుంది, తర్వాత వాస్తు కూడా అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇంతగా చెప్తున్నాను. ఎందుకంటే నేను వెళ్ళిన ప్రతి చోట చాలా ఇండ్లు, దాదాపు నేను 10 ఇళ్ళు చూశానంటే అందులో 8 ఇళ్ళు ఈ విధంగానే 4 ఇంచ్ వాల్ కట్టేసి లోపలంతా ప్లేస్ వేస్ట్ అవుతుంది, లేదా ఎందుకులే చిన్న ఇల్లు కదా, ఎందుకు పెద్ద వెయిట్ ఎందుకు వేయాలా, పై పై పోయే కొద్దీ బిల్డింగ్ వెయిట్ అవుతుందనే ఉద్దేశంతో అందరూ 4 ఇంచ్ వాల్ కడుతున్నారు. ఈ విధంగా మాత్రం ఎప్పుడైతే ఈ 4 ఇంచ్ వాల్ కడతారో ఈ పిల్లర్స్ అనేది ఖచ్చితంగా ఈ విధంగా బయటకు వచ్చే విధంగా ఉంటుంది. దీని నుంచి ఖచ్చితంగా కార్నర్స్ అనేవి తగ్గుతాయండి, మూలలు పెరగడం తగ్గడం అనేది ఉంటుంది. దీని నుంచి దిక్మూడం ఏర్పడి చాలా ఇబ్బందులు పాలవుతామండి. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా మరీ ముఖ్యంగా ఈ ఈశాన్యంలో, అది బెడ్రూమ్ లో కావచ్చు, లేదా ఇంటి మొత్తానికి ఈశాన్యంలో కావచ్చు, లేదా చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఈశాన్యానికి కావచ్చు, ఇవి ముఖ్యంగా ఈ ఈశాన్యంలో పిల్లర్ అనేది అస్సలు బయటికి కనిపించకూడదండి. ఖచ్చితంగా మీరు ఏం చేసుకుంటారేమో ఈ పిల్లర్ మాత్రం గోడలు లేక కలిసిపోయి ఉండాలండి. అసలు ఇంటికి పిల్లర్లు ఉండాయా లేదా అనే విధంగా ఇల్లు కట్టుకోవాలండి. అలా కట్టుకున్నప్పుడే మనము ఎంత ఖర్చు పెట్టి కట్టుకున్న ఇల్లు, ఆ ఇల్లు మనకు అభివృద్ధి ఉంటుంది. అంతేగాని మనం కోట్లు పెట్టి కట్టాం కానీ అది కాదండి ముఖ్యము. కోట్లు పెడితే కాదు, ఇక్కడ వాస్తు ఉందా లేదా అనేది మెయిన్ ముఖ్యం. కాబట్టి ఈ విధంగా 9 ఇంచ్ వాల్ కట్టుకోండి. ఎక్కడ కూడా మనకి పిల్లర్ అనేది లోపలికి కనిపించదు. అప్పుడు డయాగ్నల్ చూసుకున్నా లేదా ఇన్నర్ కార్పెట్ ఏరియా చూసుకున్నా ఎక్కడ కూడా మనకి ఏ మూలలు తగ్గిన దోషం కానీ పెరిగిన దోషం కానీ ఉండదు. 100% వాస్తు కుదురుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసి అందరికీ తెలియజేస్తున్నాను. ఇంతసేపు మీరు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ జగదీష్.